పళ్ళెంలో ఇంత టమాటా కచప్ వేసి ఇక ప్లేట్లో వేడి వేడి పోసుకొని తింటూ ఉంటే మాత్రము అసలు ఇక చికెన్కి ఇక పోటీ ఇదేనులా. నిజంగా ఇంకా మనస్ఫూర్తిగా చెప్పాలంటే దీని ముందు చికెన్ టేస్ట్ కూడా ఇంకా మనకు తక్కువనే అనిపిస్తుంది. చికెన్ని కూడా మైమరిపించేటట్టు చేసింది నన్ను అయితే మాత్రము. నన్నే కాదు, మీరు వీడియో చూసి ఒక్కసారి ఈమె చెప్పింది నిజమా కాదా అబద్ధమా అని తెలుసుకోవడానికైనా ఒక్కసారి ట్రై చేయండి, నిజం మీకే తెలుస్తుంది. ఇక దీనికోసం అయితే 3 పెద్ద పెద్ద ఆలుగడ్డలు తీసుకొని పొట్టు మొత్తం గీకేసిన, ఉడకబెట్టలేదు, ఉట్టిగానే పొట్టు తీసేసి మంచిగా పెద్ద పెద్ద చికెన్ ముక్కలు లెక్క ఉండేటట్టుగా పెద్ద పెద్ద కట్ చేసి పక్కకు పెట్టుకున్నా. ఇక ఇప్పుడు ఇందులో కప్పు మైదా పిండి, అరకప్పు ఉప్మా, ఇక బుత్తమంతా బియ్యం పిండి వేసి ఇక సరిపడా ఉప్పు కారము, ఇక కొంచెం కలర్ కోసము food కలర్ ఎర్రది వేసుకున్నా. అన్నీ కలిపి కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ మంచిగా దీన్ని అయితే కలుపుతూ ఉన్నా. జర నాకు సపోర్ట్ చేయాలనుకునే వాళ్ళనైతే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నానండి, వీడియోని లైక్ చేసి షేర్ చేసి మీ సపోర్ట్ని నాకు తెలియజేయడం అయితే అస్సలే మర్చిపోకండి. ఇప్పటివరకు నా వీడియోస్ని లైక్ షేర్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much. ఇట్లా కలుపుకున్నాక ఆలుగడ్డలు అన్నీ అందులో వేసుకున్నాడు, కథం పిండిలో ముంచేసి వేడి వేడి నూనెలో వేసుడు అంతే. చూడండి, ఇందులో వేసిన మనం ఉప్మా వల్ల మంచిగా క్రిస్పీగా ఉంటుంది. ఇంకొక హైలైట్ విషయం ఏంటంటే దీనికి ఎక్కువగా నూనె పట్టుకోదు. అంటే అయ్యో నూనెలో వేయించినాయి కదా మనకి ఏమైనా అవుతుంది అని భయపడతారు కదా. చూడండి, మీకు ఎక్కువ నూనె కూడా అసలు ఎక్కువ కనబడనే కనబడతలేదు, అంత చాలా తక్కువగా ఉంటుంది, మంచి క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. ఇక ఇందులో మనము ఇక వేడి వేడి అవి పక్కకు పెట్టుకొని కొంచెం సాసు పక్కకు పెట్టుకొని తింటూ ఉంటేనైతే మాత్రము ఇక మా ఇంట్లో ఉన్న మా ముగ్గురు పిల్లలైతే చికెన్ కూరను కూడా పక్కకు పెట్టేసి మొత్తం వీటినే తినుకుంటున్నారు. ఎన్ని చేసినామో అన్ని సినిమాల కథం చేసిళ్ళు, చికెన్ నాకు ఒక్కదానికే వదిలిపెట్టేసిళ్ళు, అంత సూపర్గా ఉన్నాయి. మరి నచ్చిన వాళ్ళు లైక్ చేయడము షేర్ చేయడం మర్చిపోకండి. నచ్చిన వాళ్ళు ట్రై చేసుకున్న తర్వాత కామెంట్ చేయండి.